హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈరోజు నేను మార్చి నెలలో రాబోయే వేసవికాలం కోసం మనం మార్చి నెలలో నాటుకోదగ్గ కొన్ని మొక్కల గురించి, కొన్ని ప్రత్యేకమైన మొక్కల గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఓకే, హలో. వేసవికాలం అనగానే మనందరికీ ముందుగా గుర్తొచ్చేది ఆకుకూరలు. ఎందుకంటే మామిడికాయలు బాగా దొరుకుతాయి. మామిడికాయతో పాటు రకరకాల ఆకుకూరలు మనం వాడుకుంటూ ఉంటాం. ఈ కాయగూరలు దొరకవు, దొరికిన ధర ఎక్కువ ఉంటుంది, కొంచెం వడలిపోయినట్లుంటాయి కదా. అందుకని చెప్పి మన ఆకుకూరలకి ప్రిఫర్ చేస్తాం, కొంచెం నోటికి కూడా హితవుగా ఉంటుందని. సో రకరకాల ఆకుకూరలు ఉన్నాయి. మనకు తెలిసిన ఈ నార్మల్ తోటకూర, తోటకూరలోనే ఎన్నో రకాలు ఉన్నాయి, పది పదిహేను రకాల తోటకూరలు ఉన్నాయి. ఆ తోటకూరల గింజలన్నీ చల్లుకోవచ్చు. అలాగే పాలకూర, ఈ కాలంలో పాలకూర, పుదీనా కూడా బాగా వస్తాయి, అవన్నీ క్వైట్ కామన్. అలాగే చుక్కకూర ఈ కాలంలో బాగా వస్తుంది, మనం చుక్కకూర చల్లుకోవచ్చు. చుక్కకూరతో పాటు ఇంతకుముందు చెప్పినట్లుగా పాలకూర, చుక్కకూర, అలాగే చక్రవర్తి కూర. చాలా వీడియోలో నేను కూడా చూశాను, నాకు మొక్క అంత క్లారిటీ అనిపించలేదు, కానీ మన దొడ్లో పెంచుకున్న మొక్క చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇందులో రెండు రకాలు ఉన్నాయి చక్రవర్తి కూరలో. ఒకటి ఆకులు కొంచెం ఎర్రడాలుగా ఉంటాయి. ఎర్రడాలుగా అంటే పింక్, మన మజంతా లైట్ కలర్ మజంతా లాగా. మొక్క మొలిచినప్పుడు చాలా లేతగా ఉన్నప్పుడు మంచి కలర్ కనిపిస్తూ ఉంటుంది. మొక్క పెరిగే క్రమంలో ఆ కలర్ కొంచెం తగ్గి మొత్తం గింజలు వచ్చేస్తాయి. మామూలు తోటకూర ఏమో మనకి కాడ మెత్తగా ఉంటుంది, పెద్ద పెద్ద ఆకులు, చక్కగా రకరకాల తోటకూరలు ఉన్నాయి. కానీ ఈ తోటకూర ఏంటంటే ఈ చక్రవర్తి కూర, ఎస్పెషల్లీ చక్రవర్తి కూర వెన్నులు వచ్చేస్తాయి, గింజలు ఎక్కువగా వస్తాయి. ఆ గింజలు కూడా కొంచెం రఫ్గా ఉంటాయి. మామూలుగా మన తోటకూర గింజలు నల్ల చిన్న చిన్న గింజలు, పెరుగు తోటకూర తెల్ల గింజలు ఇవి వాడతాం కదా. అయితే ఈ గింజలు కొంచెం వేరేగా ఉంటాయి అన్నమాట. నేను చెట్టుకున్న గింజలు చూపిస్తాను. సో ఆల్రెడీ నేను నాటుకున్నాను. ఈ ప్రత్యేకంగా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఈ మార్చిలో నాటుకుంటే మనకి ఏప్రిల్ మే కల్లా పంట రెడీగా ఉంటుందన్నమాట వాడుకోవడానికి. అలాగే మేలో వంగ కాపు కోసం నార్లు కూడా ఇప్పుడు చల్లుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళ గింజలు అవైలబిలిటీ ఉంటే చల్లుకోవచ్చు. తర్వాత ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే ఇవి ఆకాకర కాయలు, ఎండుకాయలు. ఎండిపోయినాక ఈ కాయల సైజు ఇలా అవుతుందన్నమాట.
ఇంత చిన్నగా ఉంటుంది, ఇందులో గింజలు ఉంటాయి. ఈ గింజలు మొలవటానికి చాలా టైం తీసుకుంటాయి, చాలా అంటే చాలా టైం తీసుకుంటాయి. ఒక్కొక్కసారి రెండు సంవత్సరాలు కూడా తీసుకుంటాయి, మనం చెప్పలేము. చాలామంది అనుకుంటారు దుంపలు ఇవ్వట్లేదు, గింజలు ఇవ్వట్లేదు అనుకుంటారు. దుంపలు కూడా సీజన్ అయిపోయినాక కొన్ని మళ్ళీ పెరుగుతూ ఉంటాయి, కొన్ని ఏమో కుళ్ళిపోతూ ఉంటాయి, గ్యారంటీ ఉండదన్నమాట. కనీసం ఐదారు పాదులు ప్రతి ఇంట్లో ఉండాలి ఆకాకరికి. సో ఈ ఆకాకర గింజల్ని ఇప్పుడు చల్లుకుంటే ఈ మార్చిలో వచ్చే అడపాతడపా వానలకి, అలాగే మార్చి నుంచి మేలో ఎప్పుడైనా సరే వచ్చే అడపాతడపా వా వానలకి ఇవి జర్మినేట్ అయ్యి మొక్కలు మొలుస్తాయి. ఇంత టైం పడుతుంది ఇవి మొలవటానికి. మామూలు మన చిక్కుడు వేరే మొక్కల్లాగా వెంటనే గబగబా రెండు రోజుల్లోనూ మూడు రోజుల్లోనూ మొలవు. మనకు తెలిసిందే కదా, పొట్ల గింజ అయితే పదిహేను రోజులు తీసుకుంటుంది, బీర గింజ అయితే పది రోజులు తీసుకుంటుంది, చిక్కుడు గింజ అయితే మూడు రోజులకే వస్తుంది. అలాగే ఈ గింజలు చాలా టైం తీసుకుంటాయి. తర్వాత ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే నవంబర్లో మనం Paraval గింజలు నాటుకున్నాం. అప్పుడు వీడియో చూసిన వాళ్ళకి గుర్తుంటే ఉంటుంది. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఫోర్ మంత్స్ పట్టింది ఆ గింజలు జర్మినేట్ కావటానికి. అవి ఇప్పుడు మొలకలు వస్తున్నాయి. మీకు ఆ మొలకలు చూపిస్తాను. అలాగే ఎవరన్నా తెప్పించుకోదలుచుకుంటే ఆన్లైన్లో దొరుకుతున్నాయి ఇప్పుడు. అంటే ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు తక్కువ ధరకి ఇస్తున్నారు. నాలుగు మొక్కలు నూట తొంభై రెండు వందల రూపాయలకే దొరుకుతున్నాయి. అయితే సెర్చ్ చేసుకోవాలి, బాగా సెర్చ్ చేసుకుంటే దొరుకుతుంది. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, మన ఆకాకర దుంపల్లాగానే ఈ మన Paraval కూడా, అంటే నేతి దొండ అంటాం కదా, పొట్లాసు నేతి దొండ, అది అది కూడా మేల్ అండ్ ఫిమేల్ ఉంటుంది. ప్రతి మొక్క కాయదు, ఫీమేల్ ప్లాంట్ అయితేనే కాయలు వస్తాయి. కాయలు రావటానికి మేల్ ఫిమేల్ రెండు ఉండాలి. కనీసం పది ఫీమేల్ మొక్కలకి ఒక మేల్ ప్లాంట్ ఉండాలి. నేను ఆ మొక్కల్ని చూపిస్తాను మీకు. ముందుగా మనం మాట్లాడుకుందాం, మాట్లాడుకున్నాక ప్రాక్టికల్గా మీకు మొక్కలు చూపిస్తాను. అలాగే ఈ ఆకాకర దుంపలు, పాత దుంపలు ఆల్రెడీ మనం ఇంతకుముందు పెంచుకుంటున్నాం కదా, ఆ దుంపల పొజిషన్ ఏంటో కూడా చూపిస్తాను. ఎక్కువగా వీటికి నెమటోడ్స్ వస్తూ ఉంటాయి. అందువల్ల ఎవరన్నా అడిగినా ఇవ్వడానికి ధైర్యం చాలలేదన్నమాట. ఇచ్చినాక అవి బతకలేదనుకోండి, బాధ వాళ్ళకి బాధ, మనకి బాధ. సో ఇవి వీటితో పాటు మనం ఇప్పుడు పెంచుకోవాల్సిన ఈ కాలంలో అంటే సమ్మర్ కోసం పెంచుకోవాల్సిన వాటిల్లో ముఖ్యమైనవి మనకి కాకర. కాకర మొక్కలు చూపిస్తాను మీకు. ఈ పాటికి మొలకలు రావాలి. ఒకవేళ ఈ పాటికి పెట్టుకోకపోయినా మీరు ఇప్పుడు పెట్టుకుంటే ఏప్రిల్ కల్లా మనకి తీగలు సాగుతాయి. తీగలు సాగితే నీరు ఇవ్వాలి బాగా, ఎందుకంటే సమ్మర్ కదా, ఎండ తట్టుకోవాలంటే వాటికి నీటి వసతి ఉండాలి. కొంచెం కొంచెం, చాలా నీళ్ళు ఇవ్వకపోయినా కొంచెం కొంచెం మట్టి తడారకుండా నీళ్ళు ఇస్తూ ఉంటే చక్కటి కాపు వస్తుంది. అలాగే బీర, కాకర బీర, ఈ రెండు కూడా ఇప్పుడు పెట్టుకోవచ్చు. అలాగే మనకి సమ్మర్లో కాసే సొర, మనకి మార్కెట్లో నవేడేస్ హైబ్రిడ్ సొర దొరుకుతుంది. సమ్మర్లో కాస్తుంది. ఇంత ఇంత చిన్న చిన్న బాటిల్ గార్డ్స్ వస్తున్నాయి కదా, అలా ఆ కాయలు వస్తాయి అన్నమాట సమ్మర్లో కాచే సొర. ఇవన్నీ కాకుండా మనం కేరు తీసుకున్నా తీసుకోకపోయినా మార్చి వచ్చినప్పటి నుంచి వాటంతట అవే చక్కగా మొలకలు వచ్చేసేస్తూ ఉంటాయి. మన ఇంట్లో ఒక పక్కన పెట్టేసి ఉంచితే చాలు, మొలకలు వచ్చేసేస్తూ ఉంటాయి. వాటిలో ముఖ్యమైనవి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం ఆ కాకర, దాంతోపాటు ఈ air potato. ఈ air potato మీరేం చేయక్కర్లేదు, మీరు భూమిలో పెట్టినా పెట్టకపోయినా వీటికి ఇలా మనం ఒక ప్లేట్లో పెట్టి ఒక కార్నర్లో ఇంట్లో పెట్టేస్తే వీటికి ఈ మొలకలు వచ్చేసేస్తూ ఉంటాయి అన్నమాట. ఇది రూట్, ఇలా మొలకలు వచ్చేస్తుంటాయి. సో ఈ air potato ఒకటి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు నాటుకోవచ్చు. ఇవే కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇవి ఇవి Cape gooseberry, Cape gooseberry. So ఈ కాయ ఆరెంజ్ కలర్లో, లోపల పండు ఆరెంజ్ కలర్లో ఉండి పెద్దగా ఉంటుంది. ఇది మన పొలాల గట్లంపట దొరికే చెర్రీ కాదు. మన పొలాల గట్లంపట దొరికే నేల టమాటా అంటాం కదా, అది కాదు. ఇది కేప్ గూస్బెర్రీ. ఇవి కాశీ యాత్రికులు తప్పనిసరిగా కొనుక్కు తింటారని చెప్పుకుంటూ ఉంటాం కదా. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నవేడేస్ మల్బరీస్ ఒకటి, ఇవి ఒకటి మనకి పెద్ద పెద్ద మాల్స్లోను బిగ్ బాస్కెట్లోను మాత్రమే దొరుకుతున్నాయి, బయట దొరకట్లేదు. సో ఈ ముసుగులో ఉంటాయి అన్నమాట కాయలు, ఈ ముసుగులో ఉంటాయి. ఈ కా పైన తొడుగు ఎండిపోయిన, మన దొడ్లో కాసిన కాయలు అయితే పైన తొడుగు ఎండిపోయినా చక్కగా ఉంటాయి. మొక్కలు కూడా చక్కగా పెరనియాలన్నమాట. ఒకసారి నాటుకుంటే రెండు మూడు సంవత్సరాలు కాపు వస్తూనే ఉంటాయి. ఇవన్నీ మన గార్డెన్లో హార్వెస్ట్ చేసినటువంటి కాయలు ఇలా ఈ లోపల ఉంటాయి. చక్కగా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఇలా తీయటి ఒక రకమైన చక్కటి రుచి ఉంటుందన్నమాట వీటికి. ఒక రకమైన అది తిన్నా కాసేపటి దాకా నాలుక మీద ఆ రుచి ఉండిపోతుంది. ఓకే, సో ఇవి ఇప్పుడు మనం ఆ మొక్కల్ని ప్రాక్టికల్గా చూద్దాం. ఓకే, వీలైతే అందుబాటులో ఉంటే మీరు సమ్మర్ కోసం గార్డెనింగ్ ఇప్పుడే స్టార్ట్ చేయొచ్చు. నీళ్లు చల్లుతూ ఉంటాం కాబట్టి మనకి ఇంట్లో కూడా చల్లగా అనిపిస్తుంది, ఆ ఏసీ ఉన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. మన చుట్టూ గార్డెన్లో నీళ్లు చల్లినప్పుడు నైట్ చాలా టెంపరేచర్ తక్కువ ఉండి చల్లగా హాయిగా అనిపిస్తుంది. అవి కాకుండా ఇంటికి సరిపడ కూరగాయలు, అంత శ్రమ పడాలా అంటారేమో, ఆరోగ్యానికి ఆరోగ్యం. ప్రతిరోజు కనీసం వంద రూపాయలు పెట్టందే మనకి ఇంటికి సరిపడ కూర, ఆకుకూర దొరకదు. అదే మన దొడ్లో ఉంటుంది, చల్లటి వాతావరణం, పనిచేసిన శ్రమకి మనకు ఆరోగ్యం, అలాగే మన మొక్కలు కూడా హ్యాపీగా ఆనందంగా ఉంటాయి. ఒక్కసారి ఆ మొక్కల్ని ప్రాక్టికల్గా ఏ లెవెల్లో ఉన్నాయో చూద్దరు కానీ, ఎస్పెషల్లీ ఆకాకర, మన ఈ Paraval. ఓకే, ఇవి భూమిలోనే ఉంచేసినటువంటి మన ఆకాకర దుంపలు సన్నగా చిగుర్లు మొదలైనాయి. వాతావరణంలో మార్పులు వస్తున్నాయి కదా, ఆ వాతావరణంలో మార్పులు రాగానే ఆటోమేటిక్గా జర్మినేషన్ స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ సన్నగా మొదలైనాయి. ఇవన్నీ ఇవన్నీ చిన్న చిన్న దుంపలు. ఇలా కొన్ని దుంపలు కుళ్ళిపోతూ ఉంటాయి, కొన్ని దుంపలు వస్తూ ఉంటాయి. ఇవి ఈ స్టేజ్లో మనం కదిలించకూడదు. ఇది మొక్క కంటే కూడా దుంపలు బాగా పెరగటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. పెద్ద పెద్ద దుంపలు తయారవుతాయి, ఇలా గట్టిగా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది గింజలు చల్లితే మొలిచిన Paraval మొక్క. ఈ మొక్క మొలవడానికి ఇంతకుముందు చెప్పినట్టు ఫోర్ మంత్స్ పట్టింది. అలాగే సన్నటి మొక్కలు ఇంకా వస్తున్నాయి. ఇలా ఈ గింజ ఎలా ఉంటుందంటే ఇక్కడ కనిపిస్తుంది కదా గుండ్రంగా, ఇలా ఉంటుంది. మొక్క ఇలా ఉంటుంది. ఇలా మొదలై మనకి చక్కగా తీగ సాగుతుంది. కొంచెం ఇనిషియల్గా స్లోగా పెరుగుతుంది, తర్వాత ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది. సమ్మర్లో కాసే సొర మొక్కలు, హెల్దీ హెల్దీ చిలకడ దుంప మొక్కలు. ఈ చిలకడ దుంప మొక్కలు కూడా ఈ కాలంలో బాగా వస్తాయి. ఇవన్నీ కూడా చిలకడ దుంప మొక్కలే. ఫ్రెంచ్ బీన్స్ ఇంకా కాపు పడలేదు. ఇది మన చక్రవర్తి కూర మొక్క. ఈ గింజలు ఇలా ఉంటాయన్నమాట, బుడపలు బుడపలుగా ఉండి ఇలా ఉంటాయి. ఎలా గుర్తుపట్టచ్చు అంటే ఇక్కడ చూడండి కలర్, ఇలా మధ్యలో మనకి రెడ్డిష్ కలర్ ఉంటుందన్నమాట. దీన్ని చక్రవర్తి కూర అంటారు. కాకపోతే దీన్ని కమర్షియల్గా పెంచరు, ఇళ్ళల్లో కూడా ఎక్కువ మంది ఇష్టపడరు. ఎందుకంటే ఆకు తక్కువ వస్తుంది, గింజలు ఎక్కువ ఉంటాయి. కాకపోతే ఈ గింజలకు కూడా మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. చాలా మంచి ఆకుకూర ఇది. మన నార్మల్ తోటకూర, అలాగే ఎర్ర తోటకూర. టొమాటో కూడా బాగా వస్తుంది సమ్మర్లో. నేను వాడుకునే పొన్నగంటి టొమాటోలు కూడా బాగా కాస్తాయి ఈ సీజన్లో.
గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఆన్లైన్లో తెప్పించిన Paraval మొక్కలు మొత్తం నాలుగు మొక్కలు కోంబో ప్యాక్లో వచ్చినాయి. లాస్ట్ టైం తెప్పించినప్పుడు అంత హెల్తీగా లేవు, బతకలేదు. కానీ ఈ మారి చాలా హెల్తీగా ఉన్నాయి. రూట్స్ కూడా బాగా డెవలప్ అయినాయి. రెండు మొక్కలు ఒక టబ్లో, రెండు మొక్కలు ఇంకో టబ్లో పెట్టాను. మన గింజలు కూడా మొలుస్తున్నాయి కదా, అవి కూడా పెద్దవైతే బోలెడు. సో ఇది ఈరోజు మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. Okay, thank you, thank you very much for watching.